Dhee Jodi.
So let's welcome Vinay and Rishika.
ఒక మగవాడు తన తల్లిని, పెళ్లి తర్వాత తన భార్యని ఇద్దరినీ ఒకేలా చూసుకోవాలి. వాళ్ళిద్దరూ తనకి రెండు కళ్ళతో సమానం. ఒకరి కోసం ఇంకొకరిని వదులుకోలేం.
ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ స్వరములలో దైవ స్మరణములే అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో, మది మునిగింది నీ ప్రేమలో.
ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ అడుగులలో దేవతార్చనలే.
మీరు తండ్రి కాబోతున్నారు.
అమ్మా, నేను తండ్రిని కాబోతున్నాను.
మంచిది. కానీ నువ్వెంత ఎదిగినా ఇంకా నా చంటి బాబువే.
కోకిలసను కోరుకొనని ప్రేమ తపసు మనదిలే.
అతిథులెవరు ఎదురు పడని ప్రేమ తిథులు మనవే, అమృతములు ఎగసి పడిన ప్రేమ నదులు మనవే.
చరితల కాగితాలలానా చదువులేని ప్రేమనే నీలా చదివే ఈ క్షణాలలో.
ప్రేమ పరిచయమే దైవ దర్శనమే. ప్రేమ అడుగులలో దేవతార్చనలే.
హృదయగలము పాడుతున్న ప్రేమ గీతి మనదిలే.
కనుల కలము రాసుకున్న ప్రేమ లేఖ మనదే, పెదవి ప్రమిద పంచుతున్న ప్రేమ జ్యోతి మనదే.
మనుషుల ఊహలోన సైతం ఉండలేని ప్రేమతో ఎదుటే ఉన్న ఈ క్షణాలను.
ప్రేమ పరిచయమే దైవ దర్శనమే. ప్రేమ అడుగులలో దేవతార్చనలే.
అని తెలిసింది తొలిసారి నీ ప్రేమతో, మది మునిగింది నీ ప్రేమలో. ప్రేమ పరిచయమే దైవ దర్శనమే, ప్రేమ స్వరములలో దైవ స్మరణములే. ప్రేమ పరిచయమే.
ప్రేమ దర్శనం అనగానే భార్యని, దైవ దర్శనం అనగానే అమ్మని భలే చూపించారు పాటలో, చాలా బాగుంది. సో జడ్జెస్ ముందుగా సదా గారు.
అమ్మగారు క్యారెక్టర్ ప్లే చేసింది ఇక్కడ. సుచిన్ కూడా ఆన్ స్టేజ్ ప్లీజ్.
మాస్టర్ రాలేదు, లెగ్మెంట్ టేర్ అయ్యి ఆపరేషన్ అయింది మాస్టర్.
రాలేదా? అయ్యో, I really wanted to see him here right now, ఎందుకంటే చాలా మెచ్యూర్డ్ గా చేశారు ఈ కంపోజిషన్. Rishika క్యారెక్టర్ ప్లే చేసింది ఈ జనరేషన్ అమ్మాయిలాగే చేసింది, ఎందుకు తెలియదు. Every time there's a mother in law, she must have gone through this when she was a daughter in law. అది I think every mother in law should think about it. అలాగే ఒక డాటర్ ఇన్ లాది కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది మీ పెళ్లి ముందు ఆ రిలేషన్ బై the అమ్మది, it's like a long relationship, అది ఎందుకు బ్రేక్ చేయడం. నిజంగా it's a very sensitive topic, కానీ అది డిపిక్ట్ చేయడం ఇక్కడ ఈ స్టేజ్ మీద Suchin is done is so well. I wish he was here. I would have definitely come and given him a hug.
చాలా బాగుంది కాన్సెప్ట్. మీరు ముగ్గురు చేసిన ప్రకారం కూడా there was a bitterness in each character. ప్రేమ ఉంది కొడుకు మీద, హస్బెండ్ మీద, పొసెసివ్నెస్ ఉంది. So it's a very complicated emotion which all three of you all had done really well. I loved it from the bottom of my heart. వెయ్య వెయ్య వెయ్యి వెయ్యి.
Thank you ma'am. Shankar master.
Suchin తొందరగా రికవర్ అయ్యి ఇంకా ఇలాంటి మంచి కొరియోగ్రఫీ చేయాలని నేను కోరుకుంటున్నాను. చాలా మంచి కొరియోగ్రఫీ, చాలా బాగా చేశాడు. బట్ సమ్ పోస్చర్స్ మదర్తో అవాయిడ్ చేస్తుంటే బాగుండేది. ఇంకా ముగ్గురు చాలా బాగా పెర్ఫామ్ చేశారు. Very good.
Thank you sir. Jani master.
వాళ్ళిద్దరేమో కానీ మధ్యలో వాడు మాత్రం వాడు చచ్చిపోతాడు అబ్బా పాపం. ఎలా అంటే నవమాసాలు మోసి తనకి బతుకుతుందా లేదా తెలియదు, బాబు బయటకు వస్తే చాలని చెప్పి తన ప్రాణాలని అడ్డు పెట్టి జన్మనిస్తే తల్లి. అలాంటి తల్లిని ఎవడు వదులుకోడు. అలాంటి ప్రేమని పెళ్ళి తను వచ్చిన తర్వాత అమ్మ లూజ్ చేస్తుంది. అంటే వాళ్ళిద్దరు బాగుండాలి, వాళ్ళిద్దరు కలిసి ఉండాలి అది ఇది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ప్రేమ దగ్గర అయిన తర్వాత మళ్ళీ తల్లి దగ్గరికి ఎప్పుడైతే వెళ్తాడో ఆటోమేటిక్గా ఈర్ష్య అనే వస్తుంది. అది ఎందుకు వస్తుందో ఏంటని ఎవరికి తెలియదు, ప్రపంచంలో ఎవరు కనుక్కోలేకపోయినారు. అది అలాగే జరుగుతుంటది. ఆ ఇద్దరి మధ్యన నలిగేవాడు గ్రేట్. తల్లిని కాదనలేదు, పెళ్ళాన్ని కాదనలేడు. ఇద్దరు హార్ట్. వైఫ్ అంటే సగం, తల్లి అంటే జన్మనిచ్చింది, ఎవరిని వదులుకుంటాడు? అప్పుడు నలిగినప్పుడే ఈ బట్టతల, వైట్ హెయిర్, సో అలాంటప్పుడే వస్తాయి. సో టోటల్ గా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. శంకర్ మాస్టర్ గారు చెప్పినట్టు నా మనసులో కూడా అదే ఉన్నింది. తల్లితో అలాంటి పోస్టర్స్ కొంచెం అవాయిడ్ చేసి ఆ అమ్మాయితో ఎక్కువ రొమాన్స్ చేస్తూ ఆ కైండ్ ఆఫ్ మూమెంట్స్ అలా పెట్టుంటే చాలా బాగుండేది. అండ్ టోటల్ గా పర్ఫార్మెన్స్ సూపర్ గా ఉంది, చాలా బాగుంది.
Thank you.
All the best.
Thank you judges. Thank you so much. All the best.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం ఒక కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏమంటుంది వినండి.